ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి. గురువుగారండి, మాకు నరదృష్టి బాగుంది, మా మీదనే ఉంది, ఇక ఎవ్వరి మీద లేదు, మేమే పెద్ద అందగత్తులం, మేమే పెద్ద స్టార్లం అని చెప్తున్నారు కొంతమంది. తప్పది. ఎవరి పిల్లలు వాళ్ళకు ముద్దు, ఎవరి పిల్లలకు వాళ్ళకు నరదృష్టి ఉంటుంది, చెడు దృష్టి ఉంటుంది, గాలి ఉంటుంది, ధూళి ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇది పక్కన పెడదాం. మేమే గొప్ప అన్నట్టు ఎప్పుడు మాట్లాడద్దు, అందరూ గొప్పే. అయితే మీరు ఇప్పుడు ఏంటంటే నరదృష్టి కానీ చెడు దృష్టి కానీ శుక్ర మీకు రవి కటాక్షం కావాలన్నా, సూర్య భగవానుని అనుగ్రహం కావాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా మీరు పూజ సామాగ్రికి వెళ్ళండి, కేసరి కుంకుమ అనండి. కేసరి కుంకుమ తీసుకొచ్చి ఒక వెండి గిన్నెలో కొంచెం పోసి అందులో రోజ్ వాటర్ పోయండి. ప్రతిరోజు పోసి ఈ అనామిక వేలు, ఉంగరం వేలు అంటారు, ఈ అనామిక వేలుతో తీసుకొని ఇక్కడ మంచిగా ఒక మంచి ఇట్లా బొట్టు పెట్టుకోండి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పెట్టుకోవడం వల్ల అన్ని దోషాలు పోతాయి, మీకు ఆయుష్ పెరుగుతుంది, మీరు చాలా ఆనందంగా ఉంటారు. నమస్కారం.